Hi friends, మనం ఇప్పుడు వరకు నెక్కులు అనేది 8, 9, 10 అలా ఉన్న బ్లౌజులు అయితే కట్ చేసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో అయితే మనము నెక్ వచ్చేసేసి 3 అండి. ఇది బ్యాక్ నెక్ 3 వచ్చిన బ్లౌజును మనం ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. చూడండి, మనం ముందుగా అయితే మనకి ఈ విధంగా లైనింగ్ బ్లౌజు ఇచ్చారు కదా, ఇది కూడా నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజేనండి. చూడండి, దీన్ని ఈ విధంగా మనం తిరగవేసేసుకుందాము. బ్లౌజు ఈ విధంగా చక్కగా సర్చ్ చేసుకోవాలండి మొత్తము కూడా. చూడండి, షోల్డర్ దగ్గరికి రెండు షోల్డర్స్ వచ్చేటట్లు ఈ విధంగా ఆమ్ హోల్ కూడా కింద నడుము దగ్గర చూడండి, ఈ విధంగా కింద కుట్టు వేస్తాం కదండి, ఆ కుట్టు కొరకు ఈ విధంగా ఒక పావు హాఫ్ ఇంచ్ అయితే ఈ విధంగా లైన్ గీసేసుకుందామండి. ఈ విధంగా గీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా నడుము మెజర్ చేసుకుందాం. చూడండి, వాళ్ళకి మెయిన్ కుట్టు వచ్చేసి ఇది, ప్రక్కన ఒక హాఫ్ ఇంచ్ మనం డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ వేసడానికి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఆ విధంగా మనం ఖర్చుకు కూడా 2 అంగుళాలు ఉండేటట్లు కంపల్సరీగా మార్కింగ్ అనేది చేయాలండి. ఈ విధంగా ఆమ్ హోల్ వరకు కూడా మార్కింగ్ చేసేసాను కదా. ఇప్పుడు షోల్డర్ దగ్గర చూడండి, రెండు షోల్డర్స్ కూడా కరెక్ట్గా అనేది మనం పెట్టుకోవాలండి. చూడండి, చక్కగా సరి చేసి మనం ఆది బ్లౌజ్తో కూడా చాలా సింపుల్గా అనేది బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేయచ్చండి. చూడండి, ఇక్కడ మనం నెక్ దగ్గర ఒక పావు ఇంచ్ అనేది పైకి పెట్టుకోవాలి. ఎందుకనంటే మనం నెక్ స్టిచ్చింగ్ చేస్తాం కదా, అది స్టిచ్చింగ్ చేసేటప్పటికి మనకి వాళ్ళకి ఆదికి ఎంతకైతే ఇచ్చారో అది అనేది కవర్ అయిపోతుంది. అలా కాకుండా కరెక్ట్గా మనం నెక్ దగ్గరికే మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మనం స్టిచ్చింగ్ వేసేటప్పటికి కొంచెం కిందకి అయిపోతుంది. అందుకని మనం ఒక పావించ్ అనేది ఎప్పుడు కూడా నెక్కల కన్నా ఒక పావించ్ అనేది ఎక్కువగానే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఈ విధంగా మనం మెజర్ చేసేసుకుందాము. ఇటు కుట్టు కొరకు తీసుకోవాలి, ప్లస్ ఆమ్ హోల్ వైపు కుట్టు కొరకు కూడా తీసుకోవాలి మనం బాది బ్లౌజ్తో మార్కింగ్ చేసుకునేటప్పుడు. చూడండి, ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసాను కదా. ఇప్పుడు ఆది బ్లౌజు చూడండి, ఆది బ్లౌజ్ ప్రకారం మనం మార్కింగ్ చేసాము. ఈ నెక్కి అంటే 3 ఈ నెంబరు ఈ నెక్లు వచ్చినప్పుడు ఏ విధంగా మనం షోల్డర్ అనేది మేనేజ్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు చూడండి, షోల్డర్ వచ్చేసేసి సేమ్ 7 వచ్చేసింది. వాళ్ళ ఆది బ్లౌజు 7 వచ్చేసింది, మనకి కావాల్సింది 7 వచ్చేసింది. అలాగే ఆర్మ్ హోల్ కూడా 7 పెట్టుకోవాలి. చూడండి ఇలా, అంటే వాళ్ళ యొక్క షోల్డర్ని బట్టి అనేది మనం షోల్డర్ మెజర్ చేసుకోవాలి. అలాగే ఆ షోల్డర్ ఎంతైతే వచ్చిందో మనకి ఆర్మ్ హోల్ కూడా అలాగే పెట్టేసుకుందాం. ఈ ఓన్లీ ఈ షోల్డరు ఈ ఆర్మ్ హోల్ అనేది హై నెక్లకి మాత్రమే ఉంటుందండి. అదే డీప్ నెక్లకి అయితే మనకి ఈ మెజర్మెంట్స్ అనేవి పనికిరావు. చూడండి, ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుండి ఇటు ఆర్మ్ హోల్కి ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, పైన షోల్డర్ ఎంత ఉందో ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర నుండి నెక్ వైపు కూడా అంతే ఉండేటట్లు చూసుకోవాలి. చూడండి ఇలా అలా ఉన్న తర్వాతనే మనం ఈ విధంగా బాక్స్ ఆకారంలో గీసేసుకుని చూడండి ఇక్కడ ఈ విధంగా బాక్స్ ఆకారంలో గీసేసుకోవాలి. ఈ విధంగా బాక్స్ ఆకారంలో గీసుకున్నట్లయితే మనకి ఆర్మ్ హోల్ రౌండ్ తీయడానికి కరెక్ట్గా తెలుస్తుందండి. చూడండి, నెక్ వచ్చేసి 3 ఉంది, కరెక్ట్గా నెక్ వచ్చేసి 3 ఉంది. ఇక్కడ ఆర్మ్ హోల్లో వచ్చేసేసి 1.5, 1.25 అయితే సరిపోతుందండి. ఈ విధంగా మనం ఫ్రీ హ్యాండ్తోనే చక్కగా రౌండ్ అయితే గీసేసుకుందాం ఆర్మ్ హోల్లో. చూడండి, చక్కగా ఈ విధంగా మనం మార్కింగ్ కనుక చేసేసుకున్నట్లయితే మనకి ఎటువంటి రిమార్క్ రాకుండా బ్లౌజ్ అనేది కరెక్ట్గా అనేది వచ్చేస్తుందండి. సేమ్ మనం ఇప్పుడు ఈ మార్కింగ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం కట్ చేసేసుకుందాము. షోల్డర్ డౌన్ తీయాలండి దీనికి ఒక హాఫ్ ఇంచి. చూడండి, ఇక్కడ షోల్డర్ డౌన్ తీసాను నేను. ఓన్లీ ఆది బ్లౌజ్ ప్రకారమే నేను షోల్డర్ డౌన్ అనేది మెజర్ చేసేసాను ముందుగానే. ఈ బ్లౌజులకి కంపల్సరీగా షోల్డర్ డౌన్ అనేది తీయాలి. చూడండి, ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే టైలరింగ్ ఇవన్నీ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. Thank you so much అండి. Thank you for watching.